హాయ్ అండి, welcome back to Sravanthi's kitchen and vlogs అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మళ్ళీ ఒక మంచి వ్లాగ్తో అయితే మీ ముందుకైతే వచ్చేసానండి. బాబునైతే హాస్టల్లో అయితే జాయిన్ చేస్తున్నామండి. సో హాస్టల్కి బాబుని పంపించడం కోసం నేను ముందుగా ఏమేం ప్రిపేర్ చేసుకున్నాను, ఏమేం సర్దాను అనేవన్నీ కూడా ఈ వీడియోలో అయితే చెప్తున్నాను. వీడియో అనేది చాలా చాలా బాగుంటుందండి. వీడియో అనేది లాస్ట్ వరకు చూడండి. ఒకవేళ మీకు ఇబ్బందిగా అనిపిస్తే టూ ఎక్స్ స్పీడ్లో పెట్టుకుని వీడియో మాత్రం తప్పకుండా చూడండి. అండ్ అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ వచ్చేసి బాబుకి అండర్వేర్స్ అవి పెడతాం కదండి మనం పిల్లలకి, అవేంటంటే వేరే వాళ్ళవి మారిపోకుండా ఉండడం కోసం సూది దారం తీసుకొని ఈ విధంగా చిన్న చైన్ స్టిచ్ లాంటిదైతే వేస్తున్నాను అనమాట. ఏదైనా వేసుకోవచ్చు గుర్తు కింద, కాకపోతే ఇంక నేను దారాన్ని కొంచెం మందంగా తీసుకొని ఈ విధంగా అయితే వేసేసానండి అండర్వేర్స్ మొత్తానికి కూడా. తర్వాత వచ్చేసి కొంచెం ఆవకాయ పచ్చడి అయితే పెట్టానండి. అక్కడ స్పైసీ అనేది ఉండదు కదా, నోరు తినబుద్ధి కాదు అని చెప్పని కొంచెం ఆవకాయ పచ్చడిని కూడా లీక్ అవ్వకుండా పైన కవర్ అయితే ప్యాక్ చేసి ఈ విధంగా అయితే పెట్టేశానండి. ఇంకా సూట్ కేసులో పెట్టే సామాన్లు అన్నీ కూడా ముందు ఇక్కడైతే పెట్టుకున్నానండి. టూ డేస్ నుంచి పెడుతున్నానన్నమాట. అసలు ఏదైనా మర్చిపోతానేమో మళ్ళీ అని చెప్పని గుర్తొచ్చింది గుర్తొచ్చినట్టు తీసుకొచ్చి ఆ సోఫా మీద అయితే పెడుతున్నాను. ఇంకా రేపే కాబట్టి వెళ్ళేది, ఇంకా ఈ రోజైతే సర్దకుండా సర్దడం అయితే తప్పలేదన్నమాట. సో నాకు కూడా కొంచెం బాధగానే ఉంది బాబుని హాస్టల్కి పంపిస్తున్నందుకు, కానీ వాళ్ళ ఫ్యూచర్ కోసమే కదండి. సో అందుకని చెప్పి ఇంకా ముందు బట్టలు, ప్యాంటు షర్ట్లు అలా అండ్ అలాగే మన ఇవి ఉంటాయి కదండి నైట్ ప్యాంట్లు, టీ షర్ట్స్, ఇంకా కొన్ని థింగ్స్ ఉంటాయి కదండి పిల్లలకి, బ్రషెస్, సబ్బులు అవన్నీ కూడా పెట్టానన్నమాట. ఇది వచ్చేసి బ్రషెస్ హోల్డర్ అండి. నిన్న డీమార్ట్కి వెళ్ళినప్పుడు అక్కడ ఉందన్నమాట. చాలా బాగుంది, మంచిగా అనిపించింది. ఎటువంటి డస్ట్ కానీ ఏమీ అవ్వకుండా ఉంటుందని చెప్పని ఒకటి తీసుకున్నాను. ఇంకా బాబుకి కావాల్సిన చిన్న చిన్న ఐటమ్స్ అన్నీ కూడా తీసుకొని ఈ విధంగా అయితే ప్యాక్ చేసేసానండి. తర్వాత పిల్లో వచ్చేసి ఇంట్లో కొత్త పిల్లోస్ అయితే చాలా ఉన్నాయండి. ఇప్పుడు మళ్ళీ అక్కడ కొనాలంటే చాలా డబ్బులు అయితే అయిపోతాయి కదా, ఎలాగో పరుపు అయితే తీసుకోవాలి, ఇంకా అదైతే తప్పదు కాబట్టి ఇంకా పిల్లో అనేది ఇంట్లో ఉంది కదా అని చెప్పని ఇంకా దానికి కొత్తది వేసేసి పిల్లో కవరు ఇంకా అది కూడా సూట్ కేసులో అయితే సర్దేశానండి. మగపిల్లలే కదా, ఎక్కువ లగేజ్ అయితే ఏమీ ఉండదు. నేను ఫస్ట్ టైమే సర్దుతున్నానండి హాస్టల్కి అనేది, నాకు ఏమీ సరిగ్గా తెలీదు. ఇంకా ఆ తర్వాత కొంచెం బాబు స్నాక్స్ ఏమన్నా పట్టుకెళ్తాడేమోనని చెప్పని కొన్ని జంతికలు అయితే వండుదామని కొంచెం పిండి అయితే కలిపానండి. బియ్యం పిండి, కొంచెం శనగపిండి అండ్ అలాగే ఉప్పు, వాము, కొంచెం నువ్వులు వేసేసి వేడి నీళ్ళు పోసి కలిపేసి ఇదిగోండి ఈ విధంగా జంతికల్లో అయితే ఒత్తేసానమాట.
పిండిలో కొంచెం వేడివేడిగా నూనెని మరిగిచ్చి వేసానండి. జంతికలు మాత్రం చాలా బాగా వచ్చినాయి అనమాట. అసలు క్రిస్పీగా అసలు అండ్ అలాగే నూనె కూడా అసలు ఏమీ పీల్చలేదనమాట. చాలా చాలా బాగున్నాయి. మీకు ఒకవేళ దీని గురించి ఏమన్నా పూర్తిగా వీడియో కావాలి అంటే కనుక కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో తప్పకుండా అయితే షేర్ చేస్తాను. తర్వాత ఇక జంతికలన్నీ కూడా ఇలా తీసేసుకున్నానండి ఒక పక్కకి. ఇక రెండు డబ్బాల్లో అయితే పెట్టేశాను. ముందు వచ్చేసి చిన్న చిన్న జంతికలు వేసానండి. ఇంకా అది ఓకే టైం పట్టేస్తుందని చెప్పి ఇంకా లాస్ట్లో ఒక నాలుగైదు గిద్దెలు మాత్రం ఇంక ఇలాగా పెద్దదాని కింద అయితే ఒత్తేసాను అనమాట. ఇగోండి పెద్దగా ఒత్తినా కూడా బాగానే వచ్చినాయి అండి, చిన్నగా ఒత్తినా కూడా చాలా బాగా వచ్చినాయి. ఇగోండి ఇలా చిన్న చిన్నగా అయితే ఒత్తాను. కాకపోతే కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ అనమాట. ఇక తప్పదు కదండి, ఇంక అందుకని చెప్పని ఇలా చేసేసాను. ఇంకా స్వీట్ అనేది మనం ఏం చేసినా కూడా ఇంట్లో నిల్వైతే ఉండదు కదా అని చెప్పని బయట నుంచి అయితే తెప్పిద్దాం అనుకుంటున్నాను. ఇదిగోండి జంతికి చూసారా ఎలా పొడుం పొడుం అయిపోతుందో, బాగా చక్కగా క్రిస్పీగా వచ్చినాయండి. తర్వాత ఇంట్లో కాకరకాయలు ఉన్నాయన్నమాట. బాబు టూ డేస్ క్రితం అడిగాడు, మమ్మీ కాకరకాయ ఫ్రై చేసి పెట్టని. కానీ కొంచెం పని ఎక్కువగా ఉండటం వల్ల చేసి పెట్టలేకపోయానండి. ఇంక అందుకని చెప్పి ఈరోజు కాకరకాయలను అయితే ఫ్రై చేశాను. ఇది ఒక రెండు మూడు రోజులు మనకి నిల్వైతే ఉంటుందండి. సో బాబుకి కొంచెం బాక్స్లో పెట్టిద్దాము, బాబు పట్టుకెళ్తాడని చెప్పని ఇంకా ఇవి కూడా అయితే ఫ్రై చేస్తున్నాను అనమాట. ఆ జంతికలు అయిపోయిన తర్వాత అదే ఆయిల్లో వేసి ఫ్రై చేస్తానండి. ఇక్కడ ఒక క్లిప్పింగ్ అయితే మిస్ అయిందండి. ఫస్ట్ ప్యాన్లో కొంచెం బెల్లము, ఉప్పు, కారం అన్నీ వేసేసి మిక్స్ చేసుకొని రెడీగా పెట్టుకున్నాను అనమాట. అందులోకి వేయించిన కాకరకాయ ముక్కలను అయితే తీసాను. ఆ బెల్లం కరిగేదాకా ఒక్క నిమిషం స్టవ్ మీద పెట్టేసి కొంచెం కరివేపాకు అండ్ అలాగే కొత్తిమీర, ఉప్పు చాలకపోతే ఒకసారి ఉప్పు అది అడ్జస్ట్ చేసుకున్నానండి. కాకరకాయ ఫ్రై మాత్రం చాలా బాగా వచ్చిందండి, చేదు అనేది అయితే అస్సలు లేదనమాట. ఇంకా అవి రెండు అయిపోయిన తర్వాత చల్లారిపోయిన తర్వాత ఇక్కడ ప్యాకింగ్ అయితే చేస్తున్నాను. జంతికలు అయితే ఫస్ట్ పెట్టానండి. కొంచెం ఎక్కువ పెడతానంటే వద్దు వద్దు అంటున్నాడు. అసలు ఒక ప్యాకెటే చాలు అన్నాడు. కానీ ఇక నేనైతే రెండు మాత్రం పెట్టానండి. పిల్లలు ఎవరైనా తింటారు కదమ్మా, ఒక రోజులోనే అయిపోతాయి, ఇద్దరు ముగ్గురు తింటే రెండు పెట్టుకో, పోనీ నీకు ఒక నాలుగు రోజులు వస్తాయి అని చెప్పని రెండు పెట్టానండి. కూర కూడా పెట్టనివ్వట్లేదండి, కొద్దిగా చాలు మమ్మీ నాకు మనసేం బాగోలేదు అని అంటున్నాడు. ఇక ఏదో నా హ్యాపీనెస్ కోసం బాబు తింటాడు కదా అని చెప్పని ఇక పెట్టాలని చెప్పని పెట్టడమేనండి. ఇంకా బయట నుంచి వేరుశనగ గుళ్ళ ప్యాకెట్ అయితే తెప్పించానండి. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. మళ్ళీ వీడియోలో.